ప్రస్తుతం మనం usthikaya చెట్టు దగ్గర ఉన్నాం. దీన్ని ఇంగ్లీష్లో టర్కీ బెర్రీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాయను ఎక్కువగా తమిళనాడు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి రాయలసీమ ప్రాంతంలో విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ కాయ ఉపయోగం ఏంటి, అసలు దీనివల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఈ వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు ఎన్ని చెట్లు ఉన్నాయి, మొత్తంగా ఎంత దిగుబడి వస్తుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే సార్.
దీని పేరేంటి?
సార్ దీన్ని usthikaya అంటారు. మనం పిలిచే క్రమంలో ఉచ్చికాయ ఉచ్చికాయ అని ఇక ప్రొనౌన్సియేషన్ అట్లా అయిపోయింది.
ఓకే.
ఉచ్చికాయ అంటారు దీన్ని.
ఓకే.
ఎక్కువ తమిళనాడు బార్డర్, తమిళనాడు వాళ్ళు ప్లస్ చిత్తూరు డిస్టిక్, కడప డిస్టిక్ అక్కడ అంతా ఎక్కువగా వాడతారు దీన్ని.
ఓకే.
దీన్ని ఎక్కువగా విరివిగా పప్పులో వేస్తా ఉంటారు. దాంతో పాటు రోటి పచ్చడి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. సాలడ్స్ లో కూడా వాడుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటది. దీన్ని టర్కీ బెర్రీ అని కూడా అంటారు.
ఓకే.
సో ఈ కాయ ఇప్పుడు ఇవి మనకు కంటిన్యూ వస్తానే ఉంటాయి సార్.
ఓకే. అంటే సీజన్తో సంబంధం లేదు.
సీజన్ సంబంధం లేదు. ఒక చెట్టు ఉంది అంటే దీన్ని మనము ఏమంటారంటే ఇక అడవి వంకాయ చెట్టు అని కూడా అనుకోవచ్చు. ఇంకా ఆ టైప్ కు చెందించి వైల్డ్ ఆ జాతి, అదే అడవి వంకాయ.
అంటే ఆ జాతికి చెందిందా? ఓకే.
సో వైల్డ్ మొక్క అన్నట్టు. సో మనకు ఎటువంటి పెస్ట్ ఉండదు, దీనికి ఏమీ ఉండదు. జస్ట్ కొన్ని వాటర్ ఉంటే సరిపోతుంది.
అంటే మనం ఎటువంటి ప్రత్యేకమైనటువంటి జాగ్రత్త విధానాలు అయితే మనం తీసుకోవాల్సిన అవసరం లేదు.
కేర్ అవసరం లేదు, అవసరం లేదు. చెట్టు ఒక మొలిస్తే చాలు. ఇంకా ఇక మీకు గుత్తులు గుత్తులే, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా కాదు, బంచెస్ బంచెస్ కాస్తాయి అన్నట్టు.
Okay. Okay.
ఇవి చాలా అరుదుగా, అంటే ఇక్కడ అంతమందికి తెలియదు, బట్ చాలా ఈ సేమ్ టు సేమ్ డిటో మనకు వంకాయ లాగే ఉంటది, చిట్టి చిట్టి బుడ్డి వంకాయ లాగా ఉంటది.
ఓకే.
బట్ మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి సార్, చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి దీంట్లో, చాలా బాగా ఇస్తాను.
Okay. Okay. ఓకే. ఔషధ గుణాలు ఏమి ఉన్నాయి?
దీని ఔషధ గుణాలు ఏంటి అంటే సార్, దీంట్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ వల్లనే దీనికి ఔషధ గుణాలు. ఇందులో విటమిన్ ఏ ఉంటుంది, సి ఉంటది.
ఓకే.
మీ అందరికీ తెలిసినట్టు సి మనకు ఇమ్యూనిటీ పవర్ ని బూస్ట్ చేస్తది, మన బాడీలో ఉన్నటువంటి ఫ్రీ రాడికల్ ని అలాంటి వాటి అన్నిటి ఎలిమినేట్ చేస్తది.
ఓకే.
తర్వాత వచ్చేసి విటమిన్ ఏ వచ్చేసి మనకు ఐ సైట్ ని బాగా పెంచుతుంది. మనం అన్ని ఇప్పుడు వరకు మాట్లాడుకున్న రామఫలము, సీతాఫలము, తర్వాత లక్ష్మణ ఫలంలో కూడా విటమిన్ ఏ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐ సైట్ ని ఇంప్రూవ్ చేస్తుంది బాగా.
ఓకే.
తర్వాత వచ్చేసి మీకు దీంట్లో సోడియం ఉంటది, పొటాషియం ఉంటది. సో అవి మనకు ఎలక్ట్రాన్స్ అంటే మన బాడీలో ఉన్నటువంటి ఫ్లూయిడ్స్ ని మెయింటైన్ చేయడానికి యూజ్ అవుతాయి.
ఓకే.
అదే విధంగా హార్ట్ హెల్త్ కి, బ్లడ్ ప్రెషర్ కి వాటికి బాగా యూజ్ అవుతాయి. మళ్ళీ ఐరన్ ఉంటుంది. ఐరన్ వచ్చేసి మనకు రెడ్ బ్లడ్ సెల్స్ ని దాని ప్రొడక్షన్ కి బాగా యూజ్ అవుతుంది అన్నట్టు, దాని హెల్త్ కి.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇందులో ఇంకా మీరు చూసుకున్నట్లయితే కాల్షియం ఉంటుంది, బోన్స్ ని బాగా స్ట్రాంగ్ గా ఉంచడానికి పనిచేస్తుంది అన్నట్టు.
ఓకే.
సో ఇన్ని న్యూట్రియంట్స్ ఉన్నాయి కాబట్టి అన్ని ఔషధ గుణాలు. తర్వాత వచ్చేసి ఇందులో ఫ్లావనాయిడ్స్, యాక్టినాయిడ్స్ కూడా ఉంటాయి. సో ఆ ఫ్లావనాయిడ్స్ అవి కూడా మనకు బాగా యూజ్ అవుతాయి మన బాడీలో ఉన్నటువంటి.
ఓకే ఓకే
సో ఇవి తినడం వల్ల అన్ని మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు. సో చాలా మందికి తెలియదు, బట్ ఇది పప్పులో వేసేసుకోవచ్చు అలాగా, టొమాటో ఎట్లా వేసుకుంటామో అట్లా. తర్వాత రోట్లో పచ్చడి, టొమాటో ఇది చింతపండు వేసేసి రోటి పచ్చడి చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటది. అవైతే రెగ్యులర్ గా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అన్నట్టు.
ఓకే. అంటే ఈ వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయ విధానాన్ని అవలంబిస్తున్నారు కాబట్టి ఈ మొక్కలను పెట్టారా, లేదంటే అసలు వీటికై ఇవే ఇక్కడ పెరిగాయా?
తెలియదు సరే, ఇవి ఇక్కడ ఫామ్ లో వాళ్ళకు వీళ్ళు తింటా ఉంటారు, వీటి వాల్యూస్ తెలుసు కాబట్టి కొన్ని మొక్కలు వేయడం వల్ల ఇవి ఇంకా అలా అలా పెరిగిపోయినాయి. ఎక్కడంటే అక్కడ ఇవి ఒక కాయ పడ్డ దాంట్లో విత్తనాలు చాలా ఉంటాయి. సో అవి వర్షాలు పడ్డప్పుడు, వాటర్ పడ్డప్పుడు బాగా విరివిగా మొలిచేస్తాయి.
ఓకే
ఇలా చూసుకున్నట్లయితే ఈ ఫామ్ లో మాకు సపోటా తోటలు ఉన్నాయి, సీతాఫలం తోటలు ఉన్నాయి, ఎక్కడ చూసినా ఉన్నాయి అన్నట్టు. ఈ చెట్టు ఎక్కడైనా మీకు ఫామ్ తిరుగుతా ఉంటే అక్కడక్కడ,
ఓకే. అంటే ఈ 65 ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో మనం ఎక్కడ తిరుగుతున్నా కానీ ఇవి కనపడుతూ ఉంటాయంటారా?
అవును, ఎక్కడ తిరుగుతున్నా గానీ మీకు కనిపిస్తాయి అన్నట్టు. ఇవి చాలా బాగా అన్ని న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయి, పొటాషియం కూడా ఉంటది ఇందులో.
Okay
మనకి అన్నిటికీ అంటే దీనికి దానికి అని కాకుండా బాగా అంటే మన హెల్త్ కి మనం ఉంటే ఒక బంచ్ చేసుకొని అలా కర్రీ చేసేటప్పుడు ప్రతిరోజు వాడకంలో వేసుకుంటే చాలా బాగా పిల్లలకి పెద్దలకి అన్నిటికీ అందరికీ మంచిది అన్నట్టు.
okay okay madam, thank you so much.
Thank you.